దేశంలోనే అత్యంత గౌరవప్రదమైన ఉద్యోగాల్లో ఒకటి కలెక్టర్. ఈ హోదాకు రావాలంటే ఎంతో కృషి, పట్టుదల ఉంటేనే సాధ్యం. కలెక్టర్ అంటే ప్రభుత్వం తరఫున సేవ అందించడమే కాదు, ప్రజలకు జవాబుదారీతనంగా కూడా వ్యవహరిస్తుంటారు. చిన్నప్పుడు చాలామంది మీరేమవుతారు అంటే ఫస్ట్ చాయిస్ కలెక్టర్ అనే చెబుతారు. ఆ తర్వాత teacher, doctor, engineer, pilot options వెతుక్కుంటారు. కలెక్టర్ ఏం చేస్తాడో, ఎలాంటి అధికారాలు ఉంటాయో తెలియని వయస్సులోనే ఆ అధికారిపై ఎనలేని గౌరవం ఉండిపోతుంది. కలెక్టర్ అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగి మాత్రమే కాదు, ప్రజలకు జవాబుదారీగా కూడా వ్యవహరిస్తుంటారు. కానీ పెద్దయ్యాక చాలా తక్కువ మంది మాత్రమే కలెక్టర్స్ అవుతుంటారు. ఎంతో అకుంఠిత దీక్ష, పట్టుదల ఉంటేనే యూపీఎస్పీ క్రాక్ చేయగలుగుతారు. ఐఏఎస్, ఐపీఎస్ సాధించడం అంటే ఓ తపస్సు లాంటిదేనని చెప్పొచ్చు. అంత ఉన్నతమైన పదవిలో ఉండాల్సిన మహిళా ట్రైనీ కలెక్టర్ అత్యుత్సాహం వల్ల చివరకు డిమోషన్ పొందింది. 2023 యూపీఎస్సీ ఫలితాల్లో 841 ఆల్ ఇండియా ర్యాంక్ సాధించింది Pooja Khedkar. ఆమె ప్రస్తుతం ట్రైనీ కలెక్టర్గా వ్యవహరిస్తోంది. అయితే ఆమె చేసిన ఓ తప్పు విమర్శల పాలు కావడంతో రాష్ట్ర ప్రభుత్వమే చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం ఆమె మహారాష్ట్రలోని పూణేలో ట్రైనీ ఐఏఎస్గా విధులు నిర్వర్తిస్తోంది. ప్రస్తుతం ప్రొబేషన్ పీరియడ్ నడుస్తోంది. ఆమె అధికార దుర్వినియోగానికి పాల్పడింది. పూజ తనకు ప్రత్యేక అధికారాలు కావాలంటూ కలెక్టర్ కార్యాలయానికి లేఖ రాసింది. దీంతో విమర్శల పాలైంది. తన ప్రైవేట్ ఆడి కారుకు రెడ్ అండ్ బ్లూ లైట్ వినియోగించడంతో పాటుగా VIP number plate ఏర్పాటు చేసుకుని దానిపై మహారాష్ట్ర ప్రభుత్వం అనే బోర్డును కూడా అమర్చుకుంది. అంతేకాదు, కోరికల చిట్టా కూడా విప్పింది. అనుమతి లేని డిమాండ్లు చేసింది. VIP number plate ఉన్న అధికారిక కారు, వసతి, తగిన సిబ్బందితో అధికారిక ఛాంబర్, కానిస్టేబుల్స్లను ఇవ్వాలంటూ లేఖలో పేర్కొంది. పూజ అక్కడితో ఆగితే అయిపోయేది. కానీ అదనపు కలెక్టర్ అజయ్ మోర్ లేని సమయంలో ఆ ఛాంబర్ కూడా ఆక్రమించి తన పేరుతో బోర్డు పెట్టుకుంది. అదనపు కలెక్టర్ ముందస్తు అనుమతి లేకుండా కుర్చీలు, సోఫాలు, టేబుల్ సహా అన్ని మెటీరియల్స్ తొలగించింది. అనంతరం తన పేరు మీద letter head, visiting card, paper weight, name plate, రాజముద్ర, ఇంటర్కామ్ అందించాలని రెవెన్యూ అసిస్టెంట్కు ఆదేశాలు జారీ చేసింది. అంతేనా, పూజా తండ్రి రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి సైతం తన కూతురు డిమాండ్లు నెరవేర్చాలంటూ ఒత్తిడి తెచ్చారు. చివరకు ఆమె డిమాండ్లు తట్టుకోలేక పూణే కలెక్టర్ సుహాస్ దివాసే రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి లేఖ రాశారు. ఆమె చర్యలతో విస్తుపోయిన మహారాష్ట్ర ప్రభుత్వం ఆమెను పూణే నుండి వాషింకు బదిలీ చేసింది. అంతేకాదు, తన ప్రొబేషనరీ పీరియడ్ ముగిసే వరకు వాషింలో సూపర్ న్యూమరరీ అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేయాలని ఆదేశాలు జారీ చేసింది. మిగిలిన ప్రొబేషనరీ పీరియడ్ అంతా ఆ బాధ్యతల్లోనే కొనసాగాలని పేర్కొంది.